ప్రవర్తన అంటే అర్థం ఏంటి? ఒప్పందం లేదా సమాజంలో అనేక మంది మనుషులు కలిసి జీవించే చోట్ల హక్కులనే ఉంటాయి, విధులనే ఉంటాయి, బాధ్యతలు అనేవి ఉంటాయి. హక్కు అంటే తనకు రావాల్సింది, విధి అంటే తను చేయాల్సింది. హక్కు తప్పనిసరిగా రావాల్సింది, విధి తప్పనిసరిగా చేయాల్సింది. నా హక్కు ఇంకొకరికి విధి అవుతుంది, నా విధి ఇంకొకరికి హక్కు అవుతుంది. హక్కు ఎంత రావాలో అంతే కోరుకోవాలి, అంతే అడగాలి, అంతే స్వీకరించాలి. అందుకంటే మించి కోరుకోకూడదు, అందుకంటే మించి కావాలని అడగకూడదు, అందుకంటే మించి స్వీకరించకూడదు. విధి అంటే ఇంత చేయాలి అని అంటే అంతా చేయాలి, తగ్గించి చేయాలనుకోకూడదు, తగ్గించి చేస్తాననకూడదు, తగ్గించి చేయకూడదు. హక్కును ఎక్కువ లాక్కోవడము, విధిని తగ్గించి చేయడము లేకుండా ఉండే ప్రవర్తననే బాధ్యతయుత ప్రవర్తన అంటారు. హక్కు అంటే రైట్, విధి అంటే డ్యూటీ, బాధ్యత అంటే రెస్పాన్సిబిలిటీ.